మీడియా మిత్రులకు, పాత్రికేయులకు అందరికీ కూడా ధన్యవాదాలు. మరి పత్తి పత్తి రైతుల సమ్మేళనాలు పద్దెనిమిది పంతొమ్మిది తేదీల్లో ఆదోనిలో జరగబోతా ఉన్నాయి. మరి ఈ కార్యక్రమంలో మరి రాష్ట్ర నాయకులు అయితేనేమి, జాతీయ నాయకులు అందరూ కూడా పాల్గొంటారు. మరి రైతులు పత్తి చాలా జిల్లాల్లో వేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా పత్తి రైతులు చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. అదేవిధంగా పత్తి తీయడానికి కూడా నాటు వేసినప్పటి నుంచి ఒకటే వర్షమే పడతా ఉంది. అది ఎప్పుడు వర్షం తగ్గినా తీసుకుందామంటే కూడా చేతికి రాని పక్షంలో రైతులు చాలా ఆందోళన చెందుతున్నారు. కాబట్టి ఆ రైతుని ఆదుకోవాలంటే ప్రభుత్వం మరి ఆ రైతు వైపు చూడాలా. అన్నం పెట్టే అన్నం పెట్టే అన్నదాత రైతు, ఆ రైతు సుభిక్షంగా ఉంటేనే మరి అందరూ కూడా కింద మధ్య తరగతుల వాళ్ళ నుంచి పై తరగతుల వరకు కూడా మరి రైతే బాగుంటేనే బాగుంటారని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాము. ఎందుకంటే మరి పాలకులు చెప్తా ఉంటారు, అధికారంలోకి వచ్చినప్పుడు ఏమంటున్నారు, ఈ దేశానికి రాజే దే దేశానికి రైతే రాజు, ఈ దేశానికి రైతే ఎన్నెముక అనే చెప్పి నినాదం చెప్తా ఉన్నారు. కానీ ఆ రైతుకైతే చాలా అన్యాయం జరుగుతూ ఉంది. కాబట్టి మన రైతు సంఘం మరి అనేక దశాబ్దాలుగా అనేక రైతుల పక్షాన చాలా పోరాటాలు చే చేయడం జరిగింది. కాకపోతే మో చౌటోని ముందర శంకుదినట్లుంది. కాబట్టి ఖచ్చితంగా ఏదేమైనా కూడా మరి కేంద్ర ప్రభుత్వం అయితేనేమి, రాష్ట్ర ప్రభుత్వం అయితేనేమి అన్నిటి కూడా రైతుల వైపే చూడాలని చెప్పి ప్రధానమంత్రిని కోరుతా ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడుని కోరుతా ఉన్నాం. మరి ఇక్కడ ఉన్నటువంటి మరి అన్ని మరి వాళ్ళు ఏమంటున్నారంటే ఎప్పుడు ఏం చెప్పేది చంద్రబాబు నాయుడు మరి రైతుల్ని మర్చిపోయారు. ఏమన్నంటే నేను అభివృద్ధి చేస్తాను అభివృద్ధి చేస్తానని చెప్పి చంద్రబాబు చెప్తున్నాడు. కానీ రైతులు పచ్చాన రైతులకు ఏం చేస్తే బాగుంటుంది, ఆ రైతుకి ఏం చేస్తే రైతు బాగుపడతాడనే ఆలోచనలో లేడు. మరి అన్న వస్త్రాలు అందించే రైతును కాపాడుకోకపోతే రాబోయే రోజుల్లో ఆయనకి చాలా ఇబ్బంది ఉంటుంది, ఇబ్బందికరంగా మరి వ్యవహరిస్తాం. మేము కూడా అన్ని పోరాటాలు కూడా చేస్తాం రైతు సంఘంగా. మరి కాబట్టి రైతులకి పండించిన పంటకి ఖచ్చితంగా గిట్టుబాటు ధర ఇవ్వాలి. ఆ గిట్టుబాటు ధర ఇచ్చేది ఏందో మరి ఖచ్చితమైన ధర అంది లేక మరి ఆయన ఏదో చెప్తా ఉన్నాడు కానీ చంద్రబాబు నాయుడు, కానీ అది పరి మరి అది కానే కాదు. అక్కడ పోతే మరి అక్కడ క్రాపు ఈ క్రాప్ ఈ క్రాప్ చేసుకోమని వాళ్ళు ఒక యాప్ ఇచ్చారు. ఆ యాప్లోన మన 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 మనం పోయి రైతులు పోయి ఆ యాప్ని ఒకసారి ఏలొత్తితే మరి అది అది వచ్చిన ప్రకారంగా మరి ఆ రైతుకి మరి ఇక్కడ వస్తే ఈడ చూస్తే మీది ఏం రాలేదు, మాకు ఎక్కడ కూడా అసలు మా ఈడ యాప్లో ఏం కనపడట్లేదు, మాకు ఓటీపీ వస్తేనే నీ పత్తి కొంటాము కొనుగోలు చేస్తామని చెప్పడం జరిగింది. మరి ఈ సిసిఐ వాళ్ళు మరి వాళ్ళు కూడా మన మన ఆదంలోనే మన మూడు జిన్నులకి ఇచ్చారు. మూడు జిన్నులకి మేము నేను వీరేసు మరి మన ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరూ కూడా అక్కడికి పోయాం. పోతే మేమేం చేస్తాము, పైన పైనుంచి మాకు ఆదేశాలు ఇట్లే ఉన్నాయంటే అంటే పైదే పైనుంచి ఆదేశాలు మరి ఏమున్నాయని అడిగితే వాళ్ళు ఏమంటున్నారు, మేము కొనేది ఆరు క్వింటాలు మాత్రమే, మిగతాది మేము కొనము అంటే మరి ఆ రైతు మరి ఆ కేసుకొచ్చిన తర్వాత మరి అన్ని చేసిన తర్వాత మరి తేమ శాతం ఎనభై పదహారు శాతం వస్తే తీసుకోను, అన్ని చాలా నిబంధనలతో కూడినటువంటి మరి యాప్ని ఇక్కడ పెట్టి మరి రైతుల్ని చాలా ఇబ్బంది పెడతా ఉన్నారు. ఆ రైతుని కాపాడుకునే దానికి మా రైతు సంఘం చాలా మరి ముందుండి వాళ్ళ రైతుల పక్షాన నిలబడి మేము పోరాడతాము. ఖచ్చితంగా ఏది ఏమైనా కూడా ఆ షరతులే ఉండకూడదు, ఆ షరతులు తీసేసి ఆయన స్వయాన కొంటాడా కొనని, లేదంటే మాత్రం పెద్ద ఎత్తున రైతులను తీసుకొని పోయి అక్కడే మేము నిరాహార దీక్ష అయినా కూర్చొని ఆ రైతులకు న్యాయం జరిగేంత వరకు మేము లయము. మరి ప్రధానమంత్రి గారు కూడా మరి గుర్తించాలా ఇక్కడ ఉన్నటువంటి రైతులు పత్తి రైతుల్ని. ప్రధానమంత్రి మరి ఆ రోజు చెప్పడం ఒకటి, ఇప్పుడు చెప్పేది ఒకటి ఉంది. ఏ ఇద్దరు అట్లే ఉన్నారు, పైన అట్లే ఉంది, మనకి కింద చంద్రబాబు నాయుడు అట్లే ఉన్నాడు, పవన్ కళ్యాణ్ కూడా అట్లే ఉన్నారు. ఆ రైతులకి మరి ఏమి ఇప్పుడు మనమే వాళ్ళని మాకు డబ్బులు అని అడగట్లేదు. రైతు పండించిన పంటకి గిట్టుబాటు ధరించి సకాలంగా కొంటే చాలని చెప్పి రైతులు అడుక్కుంటే కూడా కనికరం లేనటువంటి ప్రభుత్వాలు, మోడీ అట్లే ఉన్నాడు, చంద్రబాబు నాయుడు కూడా ఏది కూడా గుర్తించట్లేదు రైతుల్ని. రైతులు అసలు చాలా ఇబ్బందికరంగా ఉన్నారు. లాస్ట్కి ఈ రోజు ఒక్క ఎకర పత్తి పండించాలని అంటే ఎనభై వేల రూపాయలు ఖర్చు వచ్చింది ఒక ఎకరము. మరి ఎనభై వేలు పెట్టుబడి పెట్టి మరి ఇక్కడ పోయి అక్కడ పోతే ఇక్కడ మరి ఆయన బొమ్మ వేసుకొని మరి ఆయన బొమ్మ వేసిన దానికి ఒక మందు ప్యాకెట్ రెండు వేల రూపాయలు మోడీ గారు బొమ్మ వేసి, మరి రైతు పండించిన పంటకి మరి గిట్టుబాటు ధర ఎందుకు ఇవ్వకూడదు? ఆయన బొమ్మకేమో ప్రాధాన్యత ఇస్తేవి రెండు వేల రూపాయలు అమ్ముతున్నావు. మరి ఈ పత్తి రైతుని ఏం చేయాలి? నీకు బట్ట కావాలన్నా రైతు పెంచిన పంట పత్తితోనే నీ బట్ట కూడా కావాలి. మరి రైతు పండించినే నువ్వు ఐదేళ్ళు నోట్లేకపోతాయి. మరి అవన్నీ మర్చిపోయి మరి కేంద్రము ఎనిమిది వేల నూట ఇరవై నుంచి నూట ఎనభై లాస్ట్ అని చెప్పాడు. కానీ వాటికి పోతే మాత్రము సిసిఐ వాళ్ళు మరి అది ఎనిమిది వేలు కాదు, మాకు వద్దే వద్దు అనే వాపసు పంపించడానికి మరి రైతుల్ని ఏ మాత్రం కూడా రైతుల పక్షాన అస్సలు చూడట్లేదు. మరి ఆ రైతులు మరి చాలా ఇబ్బందులు కరంగా ఉన్నారు కాబట్టి ఆ రైతులను ఆదుకోవాలా తక్షణమే, ఖచ్చితంగా పైనుంచి కానీ కింది వరకు ఆదుకుంటే బాగుంటుంది అని మేము తెలియజేస్తూ నాకి మీ అందరూ తరపున మా అవకాశం ఇచ్చినందుకు మరి ఇక్కడ ఉన్నటువంటి అధ్యక్షులు, మరి రైతు సంఘం సీనియర్ నాయకులు, అక్కడ ఉన్నటువంటి కౌలు రైతుల సంఘం జిల్లా అధ్యక్షులు, మరి అందరికీ కూడా పేరు పేరున మరి మీ అందరికీ కూడా మిత్రులకు మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నా పేరు నాగేంద్రయ్య, సిపిఐ జిల్లా రైతు సంఘం అధ్యక్షులు.
ఇంకోటి సమయం సీసీఐ ఇష్యూ పెడితేనే ఆరు పాయింట్ మంచిదంట.
పద్నాలుగు పద్నాలుగు పదహారు పదహారు వస్తుందంట. అది లేదు, మేము తీసుకోం, తీసుకెళ్ళిపోండి అంటున్నారు.
ఐదు పదికి లాస్ట్.
మీడియా మిత్రులకు ముందుగా నా నమస్కారాలు. మన ఆదోన్లో జరుగుతున్నటువంటి పద్దెనిమిది పంతొమ్మిది తేదీల్లో రాష్ట్ర స్థాయి సమ్మేళన కార్యక్రమం ఇక్కడ జరుగుతుంది. ముఖ్యంగా దీని ఉద్దేశం ఏమంటే, పత్తి అధిక శాతం మన కర్నూలు జిల్లాలోనే అధిక శాతం పండిస్తున్నారు మన రాష్ట్రంలోన. దాని సందర్భంగా ఇక్కడికి రైతులకు గిట్టుబాటు ధర అయితేనేమి, లేదా సిసిఐఎల్ కొనే దాంట్లోనైతేనేమి ఈ ప్రభుత్వము కూటమి ప్రభుత్వము విఫలమైందనే సదుద్దేశంతోనే ఇక్కడ రాష్ట్ర స్థాయి సమ్మేళనం చేపట్టడం జరిగింది. ఈ ప్రభుత్వానికి తీసుకోవడానికే మన ఆదోన్లో ఈ సమ్మేళనం పెట్టింది. ఈ కార్యక్రమం ముఖ్యంగా గతంలో ఏం చెప్పింది, మన ప్రభుత్వం మాము ఎనిమిది వేల రెండు వందల రూపాయల వరకు కొంటామని చెప్పింది. అంటే దీన్ని కొనడానికి ఏ శాతంతో కొంటున్నావు అనేది ముఖ్యంగా మన రైతులు, రైతు సంఘం ప్రశ్నిస్తుంది. ఎందుకంటే రైతు ఎకరానికి ఎనభై వేల రూపాయలు పెట్టుబడి పెడితే, లేదా కూలీలకు సైతం డబ్బులు ఖర్చు చేస్తే, ఇక్కడ నువ్వు ఇస్తున్న పెట్టుబడి ఎంత, చేస్తుంది ఎంత అనేది ఒకటి ముఖ్యంగా రైతు సంఘం పెట్టింది. అంటే దీంట్లో మన రైతు సంఘాలు డిమాండ్ చేస్తున్న పరిస్థితి ఏమంటే, రైతు సంఘాల్లో చేస్తున్నటువంటి ప్రభుత్వాలు ఏమి రైతులకి చేయడం లేదనేది. అంటే ఉల్లి ధర తీసుకుంటేనేమి, ఈరోజు ఉల్లి ధరని కూడా పన్నెండు వందల రూపాయలు తీసుకొని అని ఏదేదో చెప్పిన వాగ్దానాలను కూడా ఉల్లి రైతుల్ని గాలికి వదిలేసింది. గత సంవత్సరంలో మిర్చి పంట కూడా రైతుల్ని అదుగాతి పాలు చేసి పెట్టింది. అంటే కనీసం వాళ్ళు పెట్టిన సిసిఐలోనైతేనేమి లేదా అక్కడ ఉన్న గోడౌన్లో పెడితేనేమి వాళ్ళకి పెట్టిన బాడిగలు కూడా కట్టుకోలేక రైతులు ఎక్కడో ఆకాశం వైపు చూసి ఎంతో ఇబ్బందులతో పడుతున్న పరిస్థితి ఈ ప్రభుత్వాల వైపు చూస్తుంది. కాబట్టి అంటే ఇప్పటికైనా ఈ ప్రభుత్వాలు మేము డబుల్ ఇంజిన్ సర్కారు ఉంటేనే రైతుల్ని అయితేనేమి, కార్మికులను అయితేనేమి, కూలీలను అయితేనేమి బాగోగాలు చూస్తామని చెప్పి ఈ ఎక్కిన గద్దెకెక్కిన పెద్ద మనుషులు ఈరోజు వ్యవసాయ కూలీలను అయితేనేమి, రైతులను అయితేనేమి, రైతులు నీకతంగా ఎంత ఇబ్బందులు అనేది మనం అంతా చూస్తున్నాము. అందుకొరకే ఈ ఆదోనిలో జరిగే రాష్ట్ర సమ్మేళనంకి రైతులు ఒక సమేతంగా కోరి ఈ ప్రభుత్వాల పైన తీసుకొని వచ్చి రైతులకి కింటానికి పన్నెండు వేల రూపాయలు పత్తి ధర కల్పించాలనే దాని మీద ఇక్కడ రైతు సంఘం సమ్మేళనం జరుగుతుంది. రైతులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మెడలు వంచడానికి, రైతులు ఉద్యమాల్లో పాల్గొనడానికి రైతు సమ్మేళనంలో ఇక్కడ జయప్రదం చేయాలని రైతులను విజ్ఞప్తి చేస్తున్నాం. ఎం కారన్న, రైతు సంఘం గౌరవ అధ్యక్షులు.